నల్లూర్గం జిల్లాలో పనిచేస్తా ఉంది మరి ఈరోజు తిరుపతి గురు జిల్లాలో పనిచేస్తున్నటువంటి పొరుగు సేవ ఉపాధిలు మరి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఐటీడిఎస్లోని గత పద్నాలుగు రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తూ ఉంటే మరి గిరిజన గురుకుల అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి గిరిజన గురుకులు న్యాయబద్ధమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము వినతి పత్రం రూపంలో అందించినప్పటికీ ఈ రోజుకి వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన రాలేదు అంటే మా మీద ఉన్నటువంటి చిన్న చూపు అని చెప్పి మేము భావిస్తున్నాం మరి గిరిజనులు అంటే ఇంత చిన్న చూపు మీకు ఎందుకు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం అంటే గిరిజనులు అంటే మీకు అంత చిన్న చూపు ఎందుకు గిరిజన విద్యార్థులు అంటే మీకు ఎందుకు చిన్న చూపు గిరిజన గురువు బంధించిన గిరిజన ఉపాధి అంటే మీకు ఎందుకు ఇచ్చినో చెప్పు మరి ఈ రోజు పద్నాలుగు రోజులు అవుతున్నా కూడా కనీసం మీరు ఒక మాట బాబు మీ సమస్యలు ఏంటి పరిష్కరిస్తామని చెప్పటం లేదు లేదా మీరు చర్చకు రండి అని చెప్పటం లేదు అంటే మీకున్నటువంటి చిత్తశుద్ధి ఇక్కడే మాకు అర్థమవుతుంది మరి నిన్నటికి నిర్ణయం మీరు ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ ని ఇక్కడ వర్క్ చేసుకుంటే పేరుతో మేము అక్కడ వెళ్ళి అటెండెన్స్ చేయండి లేదా వాచ్మెన్ లాగా కాయండి అని చెప్పి ఒక జీవో జారీ చేశారు మేము దానిని రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం దానిని తీవ్రంగా ఖండిస్తున్నాం మీకు చేతనైతే మా న్యాయబెద్దమైన డిమాండ్ పరిష్కరించి మాని మాతోనే గిరిజన గురుకులంలో పాఠాలు చెప్పించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాంటి కుంటి సాకులు చెప్పి వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి మీరు జివో చేస్తారు మరి వెనకాల మీరేమో తడిగుండతో గొంతు కోసేటువంటి పరిస్థితి ఇంకొక రకంగా జివోలు ఇస్తారు మరి ఇది ఎక్కడ న్యాయం అని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాదు మరి ఈరోజు మా గిరిజన బిడ్డలు గిరిజన బిడ్డలు ఆశ్రమ పాఠశాలల్లో ఉన్నటువంటి బిడ్డలు కావచ్చు లేదనుకుంటే మా గిరిజన గురుకులలో పనిచేస్తున్నా కాగిరిజన బిడ్డలు అక్కడ మా ఉపాధ్యాయులు లేక మా సమస్యలు పరిష్కరించాలంటే మేము మేం రోడ్ లో కూర్చుంటే మా పిల్లలు అక్కడ ప్రాణం పోయినా కూడా మీకు తోచని పరిస్థితిలో మా గిరిజన బిడ్డలు ఉన్నారు అంటే గిరిజన ప్రాణాలు కూడా మీకు లెక్కలేదా గిరిజన గురువుల సందర్భంగా అడుగుతున్నాను అంటే మేము న్యాయబద్ధంగా అడిగితే ప్రజాస్వామ్యంలో న్యాయబద్ధంగా అడగడం తప్ప లేదా మా గిరిజన బిడ్డలకి చదువు మేము చెప్పవుతా లేదనుకుంటే లేదనుకుంటే మీరు వచ్చి చెప్తారా మరి పదో తరగతి పిల్లలకి దగ్గరలోనే పరీక్షలు వస్తున్నాయి లేదనుకుంటే ఇంటర్మీడియట్ పిల్లలకి దగ్గరలోనే పరీక్షలు వస్తున్నాయి మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి తప్పీదు మేము ఇవ్వాలి మేము పాఠశాలలో వెళ్లకుండా మీరేమో సమస్యలు పరిష్కరించకుండా ఎన్ని రోజులు విలాగా మమ్మల్ని రోడ్లో కూర్చోబెడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాదు మరి మా న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ మేమేమి కొంతకమ్మ కోరికలు ఏమి కోరికోవట్లేదు అది మీకు కూడా తెలుసు మరి ఏ విద్యా సంస్థల్లో లేనటువంటి ఔట్స్ విధానాన్ని వెంటనే రద్దు చేసి ఏదైతే కాంట్రాక్ట్ విధానాన్ని బాధ్యత అమలు చేయాలని చెప్పి అలాగే రెండు వేల ఇరవై రెండు పిఆర్స్ ని అమలు చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అదే కాదు మరి రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే గిరిజన గురుకుల పోస్టులు మీరు అక్కడ నోటిఫై చేస్తున్నారో ఆ నోటిఫై చేసినటువంటి పోస్టుల్ని మినహాయించి ప్రస్తుతం మేము ఎవరైతే చేస్తున్నామో వారితోనే భర్తీ చేయాలని చెప్పి బహిరంగ ఆ బయలని కూడా మీరు తుంగల దొక్కి ఆ బయలని కూడా మీరు పక్కన పెట్టి మరి ఈ పోస్ట్ కూడా నోటిఫై చేయడం ఎంతవరకు కరెక్టు గిరిజన గురుకుల అధికారులుగా మీరే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సమాన పని సమాన సమానమత ఇవ్వాలి